ఒక బిర్యానీ కొంటే ఇంకో బిర్యానీ ఫ్రీ అంట, అందుకే నేను వచ్చి తింటున్నా. ఇంతకీ ఈ అడ్రస్ ఎక్కడో నేను చెప్తాను చూడండి. అట్నే బిర్యానీ తినేకి మా గురువు గారిని అయితే తీసుకొచ్చా. మా గురువు గారికి నేను కొత్తగా మైక్ గురించి చూపించే సూపర్నాథరా మైక్ అన్నాడు. ఒరే ముప్పై ఐదు వేలు పెట్టి మైక్ ఎందుకు కొన్నావరా అంటే నేను ట్రావెలింగ్ స్టార్ట్ చేస్తాను అందుకే ఇది కొన్నానని చెప్పిన. ఈ రెస్టారెంట్ లో లోపల కూర్చేయానికి లేదు, ఓన్లీ బయట కూర్చేయానికి ఉన్నది. చెప్పడం మర్చిపోయిన హైదరాబాద్ నుంచి మనకు దమ్ బిర్యానీ చేసేయానికి స్పెషల్ గా మాస్టర్ అయితే తీసుకొచ్చాడు ఈ రిజవాన్ అన్న. ఎందుకంటే ఈ బ్యానర్ లో కనిపించే ఐటమ్లు అన్ని హైదరాబాద్ లో బాగా చేస్తారప్ప, అందుకే హైదరాబాద్ నుంచి పిలిపించారు స్పెషల్ గా అన్న. ఎందుకో తెలియదు నాకు, గంగ చంద్రముఖిలా మారుతుంది అన్నట్టు బిర్యానీ వాసన కానీ వచ్చిందంటే నేను ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతా. ఈ బిర్యానీ తినకన్నా సాలిచ్చుకా ఇంకో ఒళ్ళు తగ్గుతుంది నాకు.
आइए टी स्क्वायर को एंजॉय कीजिए। The Hyderabadi biryani, dum biryani, chicken Zafrani dum biryani.
ఇప్పుడే కదా నేను అనేది ఎందుకులే బిర్యానీ తిన్నాం అని చెప్పా. చూడు ఆ మనిషి ఆజావ్ ఆజావ్ అని వెంటనే నేను రెండు బిర్యానీలు అయితే టేబుల్ తీసుకొని పోతాను. నాకు ఆ బిర్యానీ ఏడ దొరకదని చెప్పి నేను ఆ మనిషిని వెనకాలే తీసుకోవచ్చా రానా రానా అని చెప్పి. కొత్త మాస్టరు, కొత్త ప్రయత్నం, కొత్త బిర్యానీ, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, తినిన తర్వాత తెలుస్తుంది. మా చిన్న గురుజీ బిర్యానీ దొమ్మల దాకా అయితే తిన్నాడు. గురుజీ బిర్యానీ ఎలా ఉన్నదని చెప్తే అబ్బా సూపర్ రానాడు. అన్న అభిప్రాయం అన్న చెప్పినాడు కాబట్టి, కాకపోతే మన అభిప్రాయం చాలా జెన్యూన్ గా ఉంటది. బిర్యానీ అయితే సూపర్ అన్నదబ్బా, సేమ్ హైదరాబాద్ లో తిన్నట్టున్నది, కాకపోతే స్పైసీ లేదంతే. గుర్తుపెట్టుకోము, ఒక బిర్యానీ కాదు రెండు దమ్ బిర్యానీలు తినామనుకో ఒక బిర్యానీకి బిల్లు కడితే చాలు. అంటే ఒక బిర్యానీ కొంటే ఇంకో బిర్యానీ ఫ్రీ. అది కాకుండా Venkayya Prayanam ఛానల్ చూపిస్తే మీకు ఆఫర్ అనేది ఇస్తారు. ఈ ఆఫర్ వచ్చి ఏ రోజైతే ఈద్ ముబారక్ ఉంటుందో ఆ రోజు మాత్రం ఆఫర్. సో మీ ఫ్రెండ్స్ అంతా పోయి దొమ్మల దాకా అయితే తినండి కొత్త కొత్త ఆడి బిర్యానీ. ఈ రోజు శుక్రవారం కదా, సో ఈ రెస్టారెంట్ నుంచి రాత్రిపూట ఏంటంటే అంటే ఎవరో ఆర్డర్ పెట్టుకుంటున్నారు, అందుకే వడలో ఇడ్లీలు అయితే పార్సల్ అయితే పోతున్నాయి చర్చికి. ఎన్నుండే తమ్ముడా నువ్వు ఎప్పుడైతే వీడియో పెట్టావో నీ ఫ్యాన్స్ అంతా వచ్చారు తమ్ముడా అన్నాడు. నేనుంటే అన్న నేనే వాళ్ళకి ఫ్యాన్, వాళ్ళేనా నాకు ఫ్యాన్ అని చెప్తున్నా. ఇదిగో బా ఈ అన్నే బా హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చారు, ఎందుకంటే స్పెషల్ గా దమ్ బిర్యానీ చేసే. అందుకని మీరు యుద్ధానికి సిద్ధం అవ్వండి ఈ టీ స్క్వేర్ రెస్టారెంట్ లో తినేకి. మీరు వచ్చారంటే ఈ మంచి దొమ్మల్లా తీసి పెడతాడు. ఒక బిర్యానీ తింటే ఇంకో బిర్యానీ ఫ్రీ.
హలో అన్న, ఇది టీ స్క్వేర్ మంచి బిర్యానీ ఉంది అన్న. लप लप मार लेना अन्ना, ఒకసారి खाते खाली दाड़ा में खाली बोटी ऐसा निकलना अन्ना। एक मर्दा खा के देखो, टेस्ट भी वैसे ही रहेगा। आखिर ये कहाँ की बिरयानी बोलना, पूरे इधर ही आना, ये है टी स्क्वायर बोलना। बाद में बोलना भाई ऐसी बिरयानी किधर भी नहीं मिली। हमारा खैतान पुराना खैतान लुलू के सामने है। और अन्ना ये बिरयानी एक ले तो एक फ्री है, ठीक है। टी स्क्वायर में बेहतरीन बिरयानी है। ईद के दिन आ जाओ सुबह दस बजे, नहा धो लेके नमाज पढ़ लेके थोड़ी देर सो के आराम से इधर आ जाओ ईद के दिन।
కైకో రే కై రే కైసే రే కైకో రే క్యా రే కై రే
आंदो आंदो दबा के आंदो।
హైదరాబాద్ వెళ్తే సౌరా నేను వాళ్ళతో మాట్లాడలేము మనం.